8 రోజుల యుద్ధం ముగిసింది. ఒక్కో తమ్ముడు మరణిస్తుంటే దుర్యోధనుడి బాధకు అంతులేదు. బాగా కలత చెందాడు. దుశ్శాసనుణ్ణి పిలిపించాడు. కర్ణుని శకునిని పిలుచుకురమ్మని దుర్యోధనుడు కబురు పెట్టాడు. దుశ్శాసనుడు కర్ణ శకునులతో సుయోధన దగ్గరకు వచ్చాడు. భీష్మ, ద్రోణ, కృపాచార్యులు ఈ యుద్ధంలో తటస్థంగా ఉన్నారని, వారు పాండవులను సంహరించే ఉద్దేశంలో లేరని దుర్యోధనుడు వారికి చెప్పారు. యుద్ధంలో కౌరవుల పట్టు తప్పిపోతోందని బాధపడ్డాడు. అప్పుడు కర్ణుడు భీష్ముడు రణరంగంలోకి రాకుండా ఉంటే తాను వచ్చి పాండవులందరినీ సంహరిస్తానని మాటిచ్చాడు. భీష్ముడు దగ్గరకు వెళ్లి అదే విషయం చెప్పారు. యుద్ధం మొదలై 8 రోజులైనా ఇప్పటి వరకు పాండవుల్లో ఒక్క ప్రముఖుడు కూడా మరణించలేదు. ఇంత గొప్ప వీరుడై ఉండి కూడా అర్జునుడిని ఏమీ చేయలేకపోయారని భీష్ముణ్ణి నిందించాడు దుర్యోధనుడు. అందువల్ల మీరు రణరంగం నుంచి తప్పుకొని కర్ణునికి యుద్ధం చేసే అవకాశం ఇవ్వండని భీష్ముణ్ణి అడిగాడు. ఆ మాటలకు భీష్ముడు నొచ్చుకున్నాడు. కొంతసేపు మౌనంగా ఉన్నాడు. అర్జునుడిని సంహరించడం అనుకున్నంత సులువు కాదని దుర్యోధనుడికి చెప్పాడు. ఖాండవ వన దహన సమయంలో ఇంద్రుణ్ణి జయించాడు. శివుని మనసు గెలిచి పాశుపతాస్త్రాన్ని పొందాడు. అడవిలో మిమ్మల్ని గంధర్వులు బంధిస్తే కాపాడిందే అర్జునుడు. అప్పుడు కర్ణుడు మీ చావుకు మిమ్మల్ని వదిలేసి పారిపోయిన విషయం మర్చిపోయావా అని దుర్యోధనుణ్ణి అడిగాడు భీష్ముడు. 8 రోజులు నా సాయశక్తులా యుద్ధం చేసి ఆఖరికి ఇలాంటి మాటలు వినాల్సి వచ్చిందని బాధపడ్డాడు. తాను అర్జునుణ్ణి గెలవలేనని, శిఖండిని చంపనని, మిగిలిన వారు ఎవరు ఎదురైనా వారిని సంహరిస్తానని మాటిచ్చాడు భీష్ముడు. గొప్ప వీరులమని మిడిసిపడుతున్న నీవు, నీ తమ్ములు పాండవులను వారి సైన్యాన్ని మీ పరాక్రమంతో గెలవండి అన్నాడు. ఆ సమావేశమయ్యాక అందరూ తమ శిబిరాలకు వెళ్లారు. మర్నాడు 9వ రోజు యుద్ధం మొదలైంది. మర్నాటి యుద్ధం ఆరంభమయ్యే సమయంలో సుయోధనుడు భీష్ముణ్ణి నస పెడుతూనే ఉన్నాడు. శిఖండి ఎదురైతే భీష్ముడు యుద్ధం చేయడు గనుక అతన్ని భీష్ముడు ఎదుట పడకుండా చూడాలని దుర్యోధనుడు తన సైన్యానికి చెప్పాడు. 9వ రోజు యుద్ధానికి కౌరవసేన సర్వతోభద్ర వ్యూహంలో నిలిచింది. భీష్ముడు ఆ రోజు తన విశ్వరూపం చూపించేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఆ రోజు ఎలాగైనా శిఖండిని ముందు ఉంచి భీష్ముణ్ణి పడగొట్టాలని ధర్మరాజు అనుకున్నాడు. అందుకు దృష్టద్యుమ్నని మంచి వ్యూహం ఆలోచించమన్నాడు. అప్పుడు దృష్టద్యుమ్న సర్వతోభద్ర వ్యూహానికి దీటైన వ్యూహంలో తమ సైన్యాన్ని నిలిపాడు. ఆ రోజు ఎలాగైనా భీష్ముణ్ణి సంహరించాలన్న ఉద్దేశంలో పాండవ సైన్యానికి ముందు శిఖండిని నిల్చోబెట్టారు. అతనికి ఒకవైపు ఘటోత్కచుడు, మరోవైపు భీముణ్ణి రక్షణగా నిలిపారు. వారిద్దరికీ రక్షణగా అర్జునుడిని వ్యూహంలో నిలిపాడు. అలా రెండు వైపులా అద్భుతంగా వ్యూహాలు కనిపిస్తున్నాయి. యుద్ధం మొదలైంది. ఇలా యుద్ధం మొదలవగానే అభిమన్యుడు విశ్వరూపం చూపించాడు. దొరికిన వారిని దొరికినట్టు సంహరిస్తున్నాడు. ద్రోణ, కృపాచార్య, సైంధవులు కూడా అభిమన్యుణ్ణి ఎదిరించలేకపోయారు. యుద్ధంలో అర్జునుడితో సమానమైన వాడు అభిమన్యుడొక్కడే. అప్పటికే అర్జునుడి కుమారుడు ఇరావంతుణ్ణి అలంబసుడు వధించాడు. దుర్యోధనుడికి అది గుర్తొచ్చింది. వెంటనే అభిమన్యుడిని వధించాలని దుర్యోధనుడు అలంబసని పంపించాడు. అలంబస రాక్షస మూకకు అభిమన్యుడికి మధ్య ఘోర యుద్ధం జరిగింది. అలంబస తన మాయాశక్తితో రణభూమిని చీకటిగా మార్చేశాడు. అభిమన్యుడు భాస్కరాస్త్రం ప్రయోగించి ఆ చీకట్లను తరిమేశాడు. అలంబస మాయలన్నిటినీ అభిమన్యు తిప్పికొట్టాడు.
అభిమన్యుడి వీరత్వానికి అలంబసుడు రథం దిగి పారిపోయాడు. అలంబస పారిపోగానే అభిమన్యుడు కౌరవసేనను ఊచకోత కోశాడు. కౌరవసేనలు అభిమన్యుని చూసి వణికిపోయాయి. క్షత్రియ ధర్మం ప్రకారం యుద్ధభూమిలో గురువు, తండ్రి, సోదరులు, కుమారులు ఎవరైనా సరే యుద్ధం చేయాల్సిందే. ఆ ధర్మం ప్రకారమే ద్రోణుడు తన గురువైనా సరే అర్జునుడు యుద్ధం చేశాడు. వారిద్దరి మధ్య యుద్ధం జోరుగా సాగింది. అర్జునుడు వాయువ్యాస్త్రం సంధించాడు. ఆ అస్త్రం వల్ల వీచిన పెనుగాలులకు సైన్యం చెల్లా చెదురైంది. ద్రోణుడి వాయువ్యాస్త్రానికి విరుగుడుగా శైలాస్త్రం సంధించాడు. అటు భీష్ముడు వేలాది మంది సైన్యాన్ని సంహరించాడు. సుయోధన, కృపాచార్యులు యుద్ధంలో వీరవిహారం చేస్తున్నారు. అర్జునుడు తన అస్త్రాలతో శత్రు సైన్యాన్ని తరిమి తరిమి కొట్టాడు. కళింగరాజు, భగదత్తలు తమ గజబలంతో భీమునితో పోరాడుతున్నారు. భీముడు ఏనుగుల కుంభస్థలాలు పగలగొడుతున్నాడు. అప్పటికి మధ్యాహ్నమైంది. లక్షల మంది సైన్యం మరణించారు. ఆ రక్తంతో రణభూమి భయంకరంగా ఉంది. యుద్ధం ఆగలేదు. వీరులంతా ఎవరికి వారు ధాటిగా యుద్ధం చేస్తున్నారు. సైన్యాలు తరిగిపోతున్నాయి. గుర్రాలు చనిపోతూ పడిపోతే వాటి కింద పడి సైన్యం మరణిస్తోంది. అలా నెమ్మదిగా సాయంత్రం దగ్గర పడుతోంది. పాండవ సైన్యంలో ముఖ్యంగా భీమార్జునులు, అభిమన్యుడు, సాత్యకి, దృష్టద్యుమ్నుల ధాటికి కౌరవ సైన్యాలు కకావికలమయ్యాయి. అటు భీష్ముడు విజృంభిస్తున్నాడు. అప్పుడే కృష్ణుడు అర్జునుణ్ణి మళ్లీ దెప్పిపొడిచాడు. అటు భీష్ముడు విజృంభిస్తుంటే చూస్తూ కూర్చున్నావా అని అడిగాడు. వెంటనే అర్జునుడు గాండీవం సంధించి భీష్ముడిపై బాణాల వర్షం కురిపించాడు. భీష్ముడు అర్జునుని బాణాలన్నీ తుంచి తిరిగి అర్జునుడిపై భీకరంగా దాడి చేశాడు. ఇదంతా చూస్తున్న శ్రీకృష్ణుడికి ఆగ్రహం వచ్చింది. మళ్లీ భీష్ముడిని తానే చంపుతానంటూ రథం దిగాడు. మళ్లీ భీష్ముడు ఆయుధం వదిలేసి ఆ నారాయణుడి చేతిలో మరణించేందుకు సిద్ధమయ్యాడు. అర్జునుడు కృష్ణుణ్ణి బతిమాలుకున్నాడు. తానే భీష్ముణ్ణి సంహరిస్తానని చెప్పాడు. శ్రీకృష్ణుడు శాంతించాడు. అర్జునుడు గాండీవం సంధించి కౌరవ సేనపై విరుచుకుపడ్డాడు. అంతలో సాయంత్రమైంది. 9వ రోజు యుద్ధం ముగిసింది. 9వ రోజు యుద్ధంలో భీష్ముడు విశ్వరూపం చూసిన ధర్మరాజుకి దిగులు పట్టుకుంది. ఆయన ఇలాగే యుద్ధం చేస్తే పాండవులు గెలవడం అసాధ్యం. ఏం చేయాలో అర్థం కాక 9వ రోజు రాత్రి కృష్ణుని శిబిరానికి వెళ్లాడు ధర్మరాజు. యుద్ధంలో గెలిచే దారి చూపించాలని కృష్ణుని వేడుకున్నాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు ధర్మరాజుకిచ్చిన మాట గుర్తొచ్చింది. పాండవులు కౌరవులు ఇద్దరూ భీష్ముడికి సమానమే. తాను కౌరవుల పక్షాన పోరాడినా కూడా పాండవులు అడిగితే మేలు చేస్తానని ధర్మరాజుకి యుద్ధం ముందు మాటిచ్చాడు. అది ధర్మరాజుకి గుర్తొచ్చింది. భీష్ముడి మరణ రహస్యం ఏమిటో ఆయన్నే కనుక్కోవచ్చని, ఒకవేళ ఆయన నోటితోనే ఆ రహస్యం చెప్పినట్లయితే అది రాజద్రోహం అనిపించుకోదని కృష్ణుడు ధర్మాన్ని వివరించాడు. అంటే భీష్ముడు ఎలా మరణిస్తాడో ఆయన్నే అడగాలని ధర్మరాజుకు చెప్పాడు కృష్ణుడు. అప్పుడు ధర్మరాజు తన తమ్ముళ్లతో కలిసి చాలా వినయంగా భీష్ముడి శిబిరానికి వెళ్లారు. ఈ సమయంలో ఇలా వచ్చారంటని భీష్ముడు పాండవులను అడిగాడు. అయినా సరే మీరు కోరితే ఏదైనా నెరవేరుస్తానని మాటిచ్చాడు భీష్ముడు. అప్పుడు ధర్మరాజు యుద్ధంలో తాము గెలిచే మార్గం ఏమిటో చెప్పమన్నాడు. నేను యుద్ధభూమిలో ఉన్నంతకాలం మీకు రాజ్యప్రాప్తి కలగదని సూటిగా చెప్పాడు భీష్ముడు. తనను సంహరిస్తే పాండవులదే విజయం అన్నాడు. మిమ్మల్ని గెలిచే దారి తెలియకే మీ దగ్గరకు వచ్చామన్నారు ధర్మరాజు.
అప్పుడు తన మరణ శాసనాన్ని తానే లిఖించుకున్నాడు భీష్ముడు. ఏది అడిగినా చేస్తానని పాండవులకు భీష్ముడు వరమిచ్చాడు కనుక యుద్ధంలో తనను ఓడించే మార్గాన్ని భీష్ముడే ధర్మరాజుకు చెప్పాడు. ఆయుధం వదిలేసినప్పుడు మాత్రమే నన్ను గెలవగలరని భీష్ముడు తన మరణ రహస్యం చెప్పాడు. అలాగే కవచం లేని సైనికుడు, ఆయుధం ధరించనివాడు, పతాకం దించేసినవాడు, స్త్రీలు, స్త్రీగా ఉండి పురుషునిగా మారినవారు, అన్నదమ్ములు లేనివారు, కుమారులు లేనివారు, ఇలా వీళ్ళు ఎదురుపడితే వారితో ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధం చేయనని చెప్పాడు భీష్ముడు. అలాంటి వారు తనతో యుద్ధానికి వస్తే వెంటనే ఆయుధాలను విడిచిపెడతానని, అప్పుడు తనను ఓడించవచ్చని చెప్పాడు. ద్రుపద కుమారుడు శిఖండి పుట్టుకతో స్త్రీ, ఆ తర్వాత పురుషత్వం పొందాడు కనుక అతనితో తాను యుద్ధం చేయనని చెప్పాడు భీష్ముడు. అందువల్ల శిఖండిని ముందు పెట్టుకొని అర్జునుడు యుద్ధం చేస్తే తాను ఆయుధం విసర్జిస్తానని, అప్పుడు అర్జునుడు శిఖండిని అడ్డు పెట్టుకొని తనను సంహరించవచ్చని, తనను ఎలా చంపవచ్చో భీష్ముడే చెప్పాడు. అది భీష్ముడి గొప్పదనం. యుద్ధంలో భీష్ముడు మరణించాక ఇక కౌరవుల పని అయిపోయినట్లే అని కూడా చెప్పాడు. ఆ మాట విని బాధ ఆనందం రెంటితోనూ ధర్మరాజు శిబిరం బయటకు వచ్చాడు. తమను చిన్నప్పటి నుంచి ఆడించిన తాతగారిని సంహరించడం అంటేనే బాధగా ఉందన్నాడు ధర్మరాజు. క్షత్రియ ధర్మం ముందు బంధుమిత్రులు లేరని అన్నాడు కృష్ణుడు. భీష్ముణ్ణి సంహరిస్తానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు గనక అర్జునుడు తమ మాట నెగ్గించుకోవాలని కృష్ణుడు వివరించాడు. అలా అందరూ తమ శిబిరాలకు వెళ్లారు. ఆ తర్వాత ఏం జరిగింది, అర్జునుడు భీష్ముణ్ణి ఎలా సంహరించారో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.